హాయ్ అండి అందరికీ. ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా జరుపుకున్నారు? ఆ వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలండి. ఈ రోజు మా ఇంట్లో పూజ ఎలా జరుపుకున్నాను, ఇంకా ఏమేమి ప్రసాదాలు చేశాను, ఏమేమి పనులు చేసుకున్నాను, ఇంకా గుడికి వెళ్ళి వ్రతం ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఫుల్గా వీడియో అయితే తీశాను. మెయిన్ ఇక్కడ వరలక్ష్మి వ్రత కథ కూడా చెప్తానండి, ఇంకా శ్రద్ధగా అయితే వినండి, చాలా మంచిది వ్రత కథ కానీ వింటే. అసలు ఆ వ్రతం అనేది ఎలా చేయాలి, ఎవరు చెప్తే ఎవరు చేశారు, ఏంటి చేసిన తర్వాత ప్రయోజనాలు ఏమిటి, మనకి ఉపయోగం ఏమిటి అనేవన్నీ అయితే ఈ వ్రత కథలో అయితే మనకి తెలుస్తాయండి. ఎంతో కొంత మనకు తెలిసిన విధంగా అయితే మనమైతే చేసుకుందామని చెప్పి ఈ వ్రతం వింటే కానీ మనకైతే అర్థం కాదు. అందుకని స్కిప్ చేయకుండా అందరూ అయితే ప్రతి ఒక్కరూ ఈ వ్రత కథ అనేది వినండి ఫ్రెండ్స్ అందరూ. శౌనకాది మహర్షులు ఉద్దేశించి సూతుడు ఇట్లు చెప్పుచున్నాడు. మనుల్లారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒక్క దానిని శివుడు పార్వతికి తెలియజెప్పెను. లోకోపకారకమైన దానిని మీకు వివరంగా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందన్నాడు. పూర్వం శివుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా ఇంద్రాది ఇతర దిక్కల్పాలకు నారద మహర్షి సుత్తి సూత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ ముహూర్తాన ఆనంద సమయములో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యములు పొందే పుత్ర పౌత్రాబ్ది వృద్ధులుగా తరించుటకు తగిన వ్రతమునొక దానిని ఆనతీయవలసిందని అడిగినది. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలను ఉద్ధరించు వ్రతమునొకటున్నది, అది వరలక్ష్మీ వ్రతము. దాన్ని విధి విధానంగా వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున ముందొచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతమును చేయవలెనని పరమేశ్వరుడు పార్వతికి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వ్రతం వరలక్ష్మీ వ్రతమునకు ఆది దేవతలుగా ఎవరిని చేసిరి? ఈ వ్రతమును చేయవలసిన విధానమును తెలియజెప్పాలని పార్వతి అడిగినది. కాత్యాయని, ఈ వరలక్ష్మీ వ్రతమును వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు ఉండేది. ఆ పట్టణములో బంగారు కుడ్యములలో రమణీయముగా ఉండేది. ఆ పట్టణములో చారుమతి అనుబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయాలకు భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాంతంకాలమున గృహకృత్యాలు పూర్తి చేసుకొని అత్తమామలను సేవించుకొని మిత్తముగా సంభాషిస్తూ జీవిస్తుండేది. వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతమైన వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయమున చారుమతి కలలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, నీ యందు అనుగ్రహము కలిగిన దానను. ఈ శ్రావణ పౌర్ణమిని నాటికి ముందు వచ్చు శుక్రవారం నాడు నన్ను పూజించవలెను. నీవు కోరిన వరములను, కోరికలను, కానుకలను ఇచ్చేదనని చెప్పి అంతరార్థమయ్యను. చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృపాకటాక్షములను కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా విద్యాంసులుగా అయోధ్యరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాదదర్శనము నాకు కలిగింది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతించినది. చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించిన వారి చారుమతిని వరలక్ష్మీ వ్రతమును చేసుకోవాల్సిందని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలనను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. ఆమె గృహములలో మండపం ఏర్పరిచి ఆ మండపం పైన బియ్యం పోసి పంచపలాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు ఫలములను కలశం ఏర్పాటు చేశారు. వరలక్ష్మీదేవిని సంకల్ప నిధుల విధులతో శ్లోకాలతో ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్యభోజనాలను నివేదించారు. 9 పోగులు తోరణాలను చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణం చేయగానే కాళ్లకు అందియగు గల్లు గల్లున ప్రయోగాలు. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరిసిపోయాయి. మూడవ ప్రదక్షిణము చేయగా అందరూ సర్వభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతం ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇల్లు ధన కనక వాస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీలు ఇళ్ల నుండి గజతులగా రథ వాహనాలను వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మీ వ్రతములో తామందరినీ మహద్భాగ్యవంతులను చేసిందని పొగిడిరి. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపిరి. అనంతరం ముక్తిని పొందారు. మనుల్లారా, మహామహర్షులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తారంగా మీకు వివరిస్తున్నాను. సూతక మహర్షి, ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి అని మనకైతే ఈ వరలక్ష్మి వ్రత కథ అయితే మనకైతే చెప్పటం అయితే జరిగిందండి. ఈ వ్రత ప్రతి ఒక్కరూ వ్రతం చేసే వాళ్ళే కాదండి, వ్రతం చేస్తూ ఉన్న వాళ్ళు అంటే వ్రతం అందరూ చేస్తుంటారు కదా, పక్కన ఉండే మనకి వ్రతం చేసే అవకాశం లేకపోయినా కానీ మనం పక్క నుండి ఆ వ్రత కథ వింటే కూడా చాలంట. అలాగా అంత శక్తి అంట వ్రత కథకి. అందుకని మనం అందరము వ్రతం కొంతమంది చేసుకోలేరు అనమాట. ఇంట్లో చేసుకోలేని పరిస్థితి, బయట చేసుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలాగ ఎవరైనా వ్రతం చేసుకుంటుంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు, ఈ వ్రత కథలు వినొచ్చు, ఇలాంటివన్నీ చేయొచ్చండి. ఇంకా మనకి పండగలు, పబ్బాలు, ఇంకా ఇలాగా విశేషాలు ఏమొచ్చినా అండి, ఇంకా ఇలాగా గడపట్లో ముగ్గులు వేయటము, పసుపు కుంకుమ, గ్యాస్ స్టవ్లు పూజించుకోవటము, సనికెలు రాయిలు పూజించుకోవటము, పువ్వులు పెట్టుకోవటం, ఇలాంటివన్నీ జరుగుతాయి కదా. ఇవన్నీ అయితే ఇంకా మనం చేసుకోవాల్సిందే, తప్పదు కదండి. అన్నీ శుద్ధిగా క్లీన్ చేసుకొని అన్నీ అయితే పెట్టేసుకుంటే మనకైతే బాగుంటుంది. ఇంకా ఈ రాగి చెంబులో కూడా ఇంకా ఈశాన్యం పక్క మూల అయితే పెట్టడానికైతే ఇలాగా పూజించేసానండి. పూజించి పక్కన పెట్టాను. ఇంకా ఈ దొడ్లో కూడా అయితే ఇట్లా ఇంకొక గుమ్మం ఉంది కదండి బయట, ఇక్కడ కూడా అయితే ఇలాగా ముగ్గులు అయితే వేసేసి గడపలకు కూడా పసుపు కుంకుమ అయితే పూజించాను. కానీ మాకైతే వర్షం పడిపోయిందండి. ఇంకా ముగ్గు కూడా కాసేపు అంటే కాసేపు ఉండింది అంతేను. ఇంకా మళ్ళీ టప టప అంట వర్షం అయితే వచ్చి చూడండి, తులసమ్మ కాడ ముగ్గు కూడా ఇలా తడిచిపోయింది. ఇంకా బయట ముగ్గు కూడా అయితే ఇలా ఉందండి. చాలా సేపు అయింది. వర్షం వచ్చినా రాకపోయినా ముగ్గు అయితే వేయాలి, కలర్స్ వేసుకోవాలి, ఇలాగా గడపలకు కూడా పూజించుకోవాలని చెప్పి ఇలాగైతే నేను ధైర్యం చేసి అయితే వేసేసాను ముగ్గు. కానీ పెద్దగా వర్షం అయితే పెద్ద వర్షం వచ్చి ఆగిపోయింది, ఇంకైతే రాలేదు. అందుకని చెప్పి చిన్నగా అయితే ఇలాగా ముగ్గులు వేసేసి రంగులు కూడా అయితే వేసేసానండి. రంగులు వేయకుండా వేస్తే నాకేదో మనసొప్పలేదు. ఈరోజు పండగ కదా, రంగులు వేయకపోతే బాగుండదు అని చెప్పి రంగులు అయితే వేసేసాను. ఇంకా ఇక్కడ గ్యాస్ స్టవ్ దగ్గర కూడా అండి చిన్న ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా అక్కడ కూడా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా గడపడికి పూజ చేయటానికి అయితే అన్నీ అయితే సిద్ధంగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా తీసుకొచ్చేసి గడపడ దగ్గర అయితే ఇలాగ పూజించుకోవాలండి. నేను ఇప్పుడు దాకా ఈ ఇంట్లోకి వచ్చిన స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పుడు వరకు ఇక్కడ ఈ మెయిన్ డోర్ అంటే మాకు first main door shop starting అండి. అక్కడ గుమ్మానికే పసుపు కుంకుమ పెట్టుకొని ఎప్పుడు అక్కడే ముగ్గు వేసుకోవటం కానీ నిమ్మకాయలు పెట్టుకోవటం ఇలాగ అన్ని చేసేదన్నీ అక్కడేనండి. కానీ నాకెందుకో నిన్న అప్పటికప్పుడు అయితే అనిపించింది అనమాట, ఇంకా ఈ డోర్ దగ్గర కూడా ఇలాగా పసుపు కుంకుమ పూజించేద్దాము, ఇలాగ చేసుకుందాము అని చెప్పి అయితే ఆలోచన వచ్చింది. షాప్ ముందు గడపడికైతే పూజించినా కానీ ఒక 5 నిమిషాలు కూడా ఉండదండి, ఎవరో ఒకరు వచ్చి తొక్కుతూనే ఉంటారు. నాకెందుకో అలాగ అనిపించింది. నేను ఇంట్లోకి వచ్చిన అప్పటి నుంచి ఇప్పటిదాకైతే నేనైతే ఈ గుమ్మానికైతే పసుపు కుంకుమ అయితే అస్సలు పెట్టలేదండి. ఇదేనండి ఈ రోజే పెట్టాలనిపించింది, ఎందుకో తెలియదు. అందుకే ముందు రోజైతే అక్కడ ఉండే అడ్డాలన్నీ కొంచెం షాప్ పక్కనే రూమ్ అండి, అది కొంచెం స్టోర్ రూమ్ లాగా ఉంటుంది అనమాట. అవన్నీ కొంచెం క్లీన్ చేసేసి పక్కకు నెట్టేసి మొత్తం అయితే నీట్గా తుడిచేసుకున్నాను ముందు రోజే. పక్క రోజు ఏమంటే ఇంకా తెల్లవారుజామునే లేసేసి ఇంకా పసుపు కుంకుమ పూజ చేసుకొని చిన్న రంగుల్లాగా అయితే పెట్టేసుకొని ఇంకా బాగా అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ మూల అయితే రాగి చెంబులో కూడా నీళ్ళు కూడా అయితే పెట్టేసుకొని ఇంకా కొంచెం ధూపం కూడా అయితే అలా వేసేసానండి. మొత్తము రాగి చెంబులో నీళ్ళు పెడితే మంచిది అని చెప్తూ ఉన్నారు, కానీ ఇంకా నేనైతే పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైం అండి, ఈ రోజే అయితే పెట్టాను. నాకేందో అప్పటికప్పుడు అనిపించింది అనమాట ఇలా పెట్టాలి చెయ్యాలని, అందుకని రెడీగా అయితే అన్ని చేశాను. ఇంకా కింద గిన్నెలు కూడా కొంచెం బాగా కరెక్ట్గానే దొరికాయి. ఇంకా ఇలాగా మూల అయితే పద్మం ముగ్గు అయితే వేసేసుకొని ఇలాగైతే చెంబు పెట్టేసుకున్నాను, రాగి చెంబు వాటర్ వేసుకొని ఇక్కడ కూడా చిన్న ముగ్గు అయితే వేసేసుకోను. ఇంట్లో పోయే దోవండి. పైన మామిడి ఆకులు కూడా కట్టానండి. ఇదే ఫస్ట్ టైం అండి మామిడి తోరణాలు కట్టడం కూడా ఇదేనమాట. ఇప్పటికి అసలు మామిడి ఆకులు ఈ గుమ్మానికి కూడా కట్టలేదు, ఇదే ఫస్ట్ టైం కట్టాను. ఇంకా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఇలాగైతే చేశాను నేను. ఇంకా ప్రసాదానికి వచ్చి పాయసము పులిహోర చేశాను. ఇంకా వడపప్పు పానకం కూడా చేసేసి ఇంకా శనగ గుగ్గులు ఉన్నాయి కదండి, ఆ గుగ్గిలు కూడా తిరుగుమాత పెట్టేసి పెట్టేశాను. 5 రకాల ప్రసాదాలుగా అవుతాయని. ఇంకా లాఫిక్ బుద్ధ కూడా అండి ఈ రోజే అనమాట. లాఫిక్ బుద్ధ కూడా ఉండింది ఇంట్లో, ఎక్కడో నేను కూడా చూడలేదు. లాస్ట్ వీక్ పెడదాము అనుకుంటే మా వారు ఏమంటే లాస్ట్ వీక్ వద్దులే అని చెప్పాడు. అందుకని చెప్పి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఈసారి అయితే నేను ఇంకా అడగకుండానే అయితే రెడీ చేసేసి పెట్టేశానండి. నేనైతే ఇలాగ స్టార్టింగ్ అయితే నీట్గా అయితే బాగా తుడిచేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. బాగా పెట్టేసిన తర్వాత ఇంకా షాప్లో పెడదామా ఇంట్లో పెడదామా అని ఆలోచన అయితే వచ్చింది. ఇంకా చూశానమాట, ఉత్తరం దిక్కునుంటే మంచిది లాఫిక్ బుద్ధ అని అయితే చాలా మంది చెప్పారు. సరే అని చెప్పి ఇంకా ఇంట్లో ఎక్కడ వంటింట్లో పెట్టకూడదు కదా, హాల్లో అయితే పెడితే ఎక్కడ పెట్టాలి అని చెప్పి ఆలోచించాను, కానీ కుదరలేదు. అందుకే షాప్లో అయితే ఇక్కడ మెయిన్ బెంచ్ ఉంటుంది కదా, టేబుల్ ఉంటుంది కదండి, ఆ టేబుల్ మీద అయితే అంటే అదేనండి గల్లాం పెట్టే టేబుల్ అంటారు కదా, అంటే మనీ వేసుకునేది, ఆ టేబుల్ మీద అయితే ఇంకా ఉత్తరం దిక్కుకైతే తిప్పేసి ఇలాగా కింద <clears throat> గిన్నె పెట్టేసుకొని ఇంకా లాఫిక్ బుద్ధాని అయితే పెట్టేశాను.
కొన్ని పువ్వులు కూడా ఉన్నాయండి నా కాడ, ఇంకా చాలానే ఉన్నాయండి, కొన్ని కూడా కాదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా నిన్న, ఎక్కువ పువ్వులే కోసుకొచ్చుకున్నాను కాబట్టి ఆ పూలన్నీ అయితే ఇలాగా వచ్చాయి అనమాట. ఇంకా అన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చుట్టూ అయితే పూలు అయితే పెట్టేసుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అన్నమాట ఇలాగా పెట్టడం ఇక్కడ. ఎప్పుడు ఇంతకుముందు లాస్ట్ టైం ఎప్పుడు చాలా రోజులైంది పెట్టాం, కానీ పెద్దగా పట్టించుకోకుండా ఉన్నాము. ఇంక ఇప్పటి నుంచి రోజు షాప్లో పూజ చేసేటప్పుడల్లా ఇక్కడైతే కొంచెం అగరబత్తులు అలా తిప్పటం, ఒక పువ్వు పెట్టడం అనేది కంపల్సరీగా అయితే చెయ్యాలనుకొని పెట్టేసామన్నమాట. ఈ రోజు అయితే నేను మా ఫ్రెండ్ లక్ష్మి వాళ్ళు కూడా చెప్పారు పెట్టుకుంటే మంచిది. నాకు కూడా మా ఫ్రెండ్ కొనిచ్చిందక్క, పెట్టాను. అప్పటి నుంచి మాకు కొంచెం చాలా బాగుంది ఇంట్లో కూడా అని అయితే నాకు చెప్పింది. మీరు కూడా తెచ్చుకోండి, లేదంటే మీరు కొనుక్కోవద్దు, ఎవరన్నా తీసియాలి అని చెప్పింది. కానీ ఏదో సర్దుకుంటూ అవన్నీ తీస్తూ ఉంటే అక్కడైతే కనిపించేసింది నాకు, అందుకని చెప్పి తీసి అక్కడైతే పెట్టాను. లాస్ట్ వీక్ పెడదామంటే వద్దన్నారని పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ధైర్యం చేసి పెట్టేశానండి. ఇంకా పులిహోర కూడా అయితే రెడీ చేసేసాను కదా ఇందాక, మళ్ళీ వచ్చిందండి వీడియో. ఇంకా మెయిన్ అయితే అన్ని గడపలకి అన్నిటికీ పసుపు పూసేసి అన్ని పెట్టేసిన తర్వాత ఇంకా నాకైతే కొంచెం కాళ్ళకి పసుపు కూడా అయితే పూసేసుకున్నాను. ఇంకా మామిడి తోరణాలు లేటుగా వచ్చాయండి, అందుకని మామిడి తోరణాలు కూడా అయితే పెట్టేసాము. ఇంకా అమ్మవారి పూజ అయింది. పూజ అయితే అమ్మవారికి ఇంకా నిన్న సన్నజాజులు, చంటి జాజులు, ఇంకా ఏంది కనకాంబరాలు, కొంచెం ఆకు అన్ని వేసి ఒక 2 మూరల దాకా పై దాకా అయితే బాగా మాలలా కట్టాను. ఇంకా ఈ మల్లెపూలు వచ్చి కొన్ని అండి, బయట తెచ్చిన మల్లెపూలు అన్నమాట. ఇంకా ఈ మందారం పువ్వులు అమ్మవారికి దానిమ్మ పువ్వులన్నా మందారం పువ్వులన్నా చాలా ఇష్టం అంట, అందుకని చెప్పి ఈ మందారం పువ్వులు కూడా అయితే కొన్ని తెచ్చానండి. తెచ్చిన తర్వాత అన్నిటికీ మామూలుగా నిత్య దీపారాధన నైవేద్యం పెట్టేసి స్వామి వాళ్ళకైతే హారతి అన్నీ అయితే అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నాను. మాది పూజా రూమ్ అయితే చిన్నదిగా ఉంటుందండి, కిచెన్లో ఉంది, చిన్నదిగా ఉంది. కానీ సపరేట్గా పూజా రూమ్ ఉంటే చాలా బాగుందని నాకు చాలా సార్లు అనిపిస్తుంది. కానీ మనకి వచ్చింది కిచెన్లోనే కదా, మనం ఇంకా తప్పదు కదా, సపరేట్గా రాదు కదా, ఇంకా ఉన్న దాంట్లోనే సర్దుకోవాలని చెప్పి ఇంకా అక్కడక్కడే ఎక్కువగా అయితే ఏం తీసుకోనండి, ఉన్న వాటిల్లోనే కొన్ని కొన్నిగా నీట్గా అక్కడ పెట్టేసుకుంటాను, ఉన్నవే చాలని. ఇంకా కొత్తవి అయితే ఏమీ తేననమాట. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న విగ్రహాలు అలాంటివి కూడా ఉంటాయి కదా, తీసుకోవాలంటే కొంచెం భయం అన్నమాట. ఎందుకంటే పెట్టేదానికి ప్లేస్ లేదు కదా. ఇలాగా ఏమైనా విశేషాలు వచ్చినప్పుడు ఇంకా సపరేట్గా ఏమైనా పూజించాలన్నా ఏమైనా చెయ్యాలన్నా కూడా కొంచెం కష్టంగా ఉంటుందని ఇలా పెట్టేశారండి. ఇంకొకటి మెయిన్ అండి, మనకి పూజ చేసుకున్నప్పుడు అలా చేయాలి ఇలా చేయాలి అని ఏమి ఉండదండి, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తారు. సంకల్పం అనేది మెయిన్ అండి. స్వామి అమ్మవారికి కానీ స్వామి వారికి కానీ ఎవరికైనా సంకల్పం అనేది మెయిన్ చెయ్యాలి అందరూ. ఆ సంకల్పం చేసుకొని తర్వాత మీకు వచ్చిన అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ ఏదైనా చేసుకోవచ్చు.
ఇంకా మనం అన్ని ప్రసాదాలు చేయాలి, ఇన్ని ప్రసాదాలు చేయాలి, అన్ని పూలు పెట్టాలి. మనము ఇంకా అమ్మవారి విగ్రహాలు అందరూ వాళ్ళు వెండి తెచ్చుకున్నారు, వీళ్ళు బంగారు తెచ్చుకున్నారు, అవి తెచ్చుకున్నారు, ఇవి తెచ్చుకున్నారు, మనకు కూడా కావాలి అని ఏమీ లేదండి. అమ్మవారికి పసుపు ముద్దతో కూడా చేసైనా పూజ చేసుకోవచ్చు. నేను ఈ రోజు అయితే పసుపు ముద్ద చేశానండి. గౌరీదేవి లాగా అలాగా అమ్మవారిని చేసుకొని పూజించుకున్నాను అనమాట. నేను చేసుకున్నానని మీరు కూడా చేసుకోవాలని ఏం కాదండి, కాకపోతే చెప్తున్నాను అనమాట. అవే ఉండాలి ఇవే ఉండాలి అని ఏం లేదు. ఇప్పుడు మామూలుగా ఎలా ఉన్నా ఏదున్నా కానీ అమ్మవారు ఉట్టే తాంబూలం ఇచ్చిన అమ్మవారికి ప్రశాంతంగా అసలు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో తాంబూలం పెట్టినా చాలండి. మనం ప్రసాదాలు నైవేద్యాలు ఇవన్నీ చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకైతే కొంచెం ఏదో ఒకటి చేసుకోవాలి పెట్టాలి అని అయితే మనకు ఆలోచన వస్తుంది. కాబట్టి నేనైతే ఈరోజు నాకు దగ్గర కొన్ని ప్రసాదాలు అయితే చేసి ఇంకా కాయిన్స్తో అయితే అష్టోత్తరం అయితే చదివానండి. తర్వాత మణిదీప వర్ధని, అష్టలక్ష్మి సూత్రము, ఇంకా ఇలాంటివి కొన్ని అయితే చదివాను అమ్మవారికి నచ్చినవి. ఇంకా అమ్మవారికి నాకు వచ్చిన కొన్ని సూత్రాలు అయితే చదివాను. ఇంకా ఈ గుడికి కూడా వెళ్ళొచ్చానండి. అక్కడ కూడా వ్రతం అయితే చేశారు. ఇంకా స్వామివారి దగ్గరే ఉండి వరలక్ష్మి వ్రతం అయితే చేపించారు మా చేత. అక్కడే చేసుకున్నాము. ఇంట్లో చేసుకునే అలవాటు ఆనవాయితీ అయితే మాకైతే లేదు. కానీ ఇప్పుడు వచ్చేస్తున్నాయి, అన్ని బుక్స్ వచ్చేస్తున్నాయి, ఫోన్లలో చెప్తున్నారు ఎలా చేయాలి ఏంటి అని, చేసుకోవచ్చు కూడా. కానీ నేను ఎప్పుడు చేయలేదండి, అందుకని చెప్పి కొంచెం వెనకాడుతున్నాను అనమాట. అందుకని ఇంకా ఇంట్లో అయితే మామూలుగా అమ్మవారిని ఇలాగే అష్టోత్తరాలతో పూజ అయితే జరిపేసుకొని ఇంకా పెద్ద పెద్ద ఆర్భాటాలుగా ఏం లేకుండా నీట్గా కొంచెం సింపుల్గా అయితే ఇలాగా చేసేసుకున్నానండి. ఇంకా అక్కడి నుంచి అయితే గుడికి వెళ్ళి అక్కడ చేసుకున్నాను అనమాట. గుళ్ళో అయితే చేస్తూ ఉంటారు మాకు వరలక్ష్మి వ్రతాలు, గౌరీదేవి వ్రతాలు ఇలాగా శ్రావణ మాసంలో చాలా సార్లుగా చేస్తూ ఉంటారనమాట. ఇంకా గంగమ్మ గుళ్ళో కూడా చేస్తారండి. గంగమ్మ గుళ్ళో అయితే మంగళ గౌరీ వ్రతం అయితే చేస్తారు. ఇక్కడ మహాలక్ష్మమ్మ గుళ్ళో అయితే వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఇలాగ చాలా వ్రతాలు చేస్తూనే ఉంటారండి మాకు. ఈ శ్రావణ మాసం అంతా రోజుకు ఒక పర్వత దినంగా అయితే మారుతూ వస్తూ ఉంటుందన్నమాట. మనం కార్తీక మాసంలో ఎలా చేసుకుంటామో అలాగే శ్రావణ మాసంలో కూడా ఒక్కొక్క రకంలో ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటూ ఉంటాము. ఈ రోజు నేనైతే అమ్మవారికి తాంబూలం అయితే పెట్టానండి. తాంబూలంలో మెయిన్ శనగలు మెయిన్ అంటండి. శనగలు, ఇంకా తాంబూలము, పసుపు కుంకుమ, గాజులు ఇలాంటివి అయితే మెయిన్. జాకెట్ పెట్టానండి, జాకెట్ ఉండింది, ఇంక జాకెట్ పెట్టాను. చీర కూడా కొత్తది అయితే ఉండింది, కానీ దానికి జాకెట్ అయితే లేదని చెప్పి చీర అయితే పెట్టలేదు. జాకెట్ పెట్టి అమ్మవారికి తాంబూలంగా నైవేద్యంగా అయితే పెట్టేసా. తాంబూలం పెట్టేసి నైవేద్యం కూడా పెట్టాను. పులిహోర, గుగ్గిళ్ళు, వడపప్పు, పానకం, పాయసం చేశానండి ఈరోజు. లాస్ట్ వీక్ పులిహోర దద్దోజనం చేశాను కాబట్టి ఈసారి అయితే ఇవన్నీ చేసేసుకొని ఇంకా అమ్మవారికి నివేదన ఇచ్చేసేసి హారతులు కూడా అయితే ఇచ్చేసానండి. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతము? మీ ఇంట్లో జరుపుకున్నారా, లేదంటే గుడికి వెళ్ళారా, ఏం చేశారు, ఎలా చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి నాకు. మేమైతే ఇంట్లో చేసుకోలేదండి, గుడికి అయితే వెళ్ళాము, గుడిలో చేసుకున్నాము మేము. ఇంకా నైవేద్యంగా పెట్టేసిన తర్వాత ఇంకా హారతులు అయితే ఇచ్చేస్తున్నాను, హారతి ఇచ్చేసాను. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత నేను కూడా అయితే హారతి అయితే తీసేసుకున్నానండి. అమ్మవారికి అందరికైతే హారతి ఇచ్చేసి, హారతి ఇచ్చేసిన తర్వాత అమ్మవారి దగ్గర నుంచి ఒక పువ్వు అయితే తీసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఒక అమ్మవారి దగ్గర కుంకుమ వేస్తున్నాను కదండి, ఆ కుంకుమ కూడా కుంకుమ పెట్టుకొని ఇంకా ఆ పువ్వు కూడా అయితే ఒకటైతే తలలో పెట్టేసుకున్నాను. చూడండి, నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు చిన్న పూజా రూమ్ కాబట్టి ఇంకా అన్ని అక్కడక్కడ ఇరికించుకున్నట్టుగా అయితే అన్ని అక్కడక్కడక్కడే పెట్టేశాను కాబట్టి అలా కనిపిస్తుందండి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా, ఉండే దాంట్లోనే సర్దుకోవాలి. ఇంకా అక్కడి నుంచి అయితే మీకు తెలిసే ఉంటుంది, చాలా వీడియోల్లో నాకైతే ఇక్కడ పెద్ద ఆవిడ ఉందని చెప్పాను, చాలా బ్రాహ్మణ ఆమె పెద్ద ఆమె ఉంది అని చెప్తూ ఉన్నాను కదా. ఆ అవ్వకైతే తాంబూలం అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా తాంబూలం కూడా అయితే అమ్మవారి దగ్గర అలా చూపించేసి నమస్కారం చేసేసుకొని ఇంకైతే రెడీ అయ్యి అయితే అవ్వకైతే ఇచ్చేసి రావాలి కదా. ఇంకా అక్కడికైతే వెళ్తున్నానండి. వెళ్ళి మీకు కూడా అయితే వీడియో కూడా తీసాను. అక్కడ నేను వెళ్ళేసరికి అవ్వ చెప్పి పంపించిందండి, తాంబూలం తీసుకుందు రామ్మ ముందు అని చెప్పి పంపించింది నేను వెళ్ళకముందే. ఇంకైతే నేనైతే రెడీగా అయితే వెళ్ళాను. ఇంకా వీడియో తీసే వాళ్ళు లేరండి, అక్కడ ఎవరు లేరు. అందుకని చెప్పి అయితే నేనే తాంబూలం ఇచ్చేసిన తర్వాత అయితే వీడియో తీసాను. అవ్వకి పసుపు పూసేసి కుంకుమ పెట్టేసి ఇంకా నేను తీసుకెళ్ళిన తాంబూలం అయితే ఇచ్చేసానండి. ఇంకా అక్కడి నుంచి ఇంకొకరు కూడా అలాగే ఉన్నారండి, వాళ్ళు రాలేని పరిస్థితి అనమాట. వాళ్ళు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చాను. ఇంకా అందరికీ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇస్తే, ఇంటికి పిలిచి ఇంటి దగ్గర మా ఇంట్లో ఇస్తే మంచిది చాలా, కానీ వాళ్ళిద్దరూ రాలేని పరిస్థితి అనమాట. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కదా, అందుకని చెప్పి నేను అమ్మవారి దగ్గర పెట్టుకొని నమస్కారం చేసుకొని అమ్మవారికి చెప్పేసి అప్పుడైతే వాళ్ళిద్దరికైతే ఇచ్చేసి వచ్చాను. ఇంకా ఈ పక్కింటి అవ్వండి, ఈ అవ్వ అయితే వస్తుంది ఎప్పుడు పిలిచినా. ఇంకా ఇంకా ఎక్కువ మందికి ఇవ్వటానికి ఇంకా నాకు టైం సరిపోదండి, మళ్ళీ వ్రతానికి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా అవ్వనైతే పిలిచాను, వచ్చింది. ఇంకా అమ్మకు కూడా అయితే కాళ్ళకైతే పసుపు పూసేసాను. ఇంకోటి మెయిన్ అండి, మనము పసుపు గడపట్లకు పూసినా, ఇంకా ఎవరి కాళ్ళకైనా పూసినా, ఇంకా ఏ దైవ కార్యక్రమాలకు ఏది జరిగినా పసుపు పూసిన తర్వాత చెయ్యికైతే కడుక్కోకూడదంటండి. మనము క్లాత్ అయినా తుడుచుకోవాలంట, లేదంటే ఇలా చేతులకైతే పూసేసుకోవాలంట. అది మంచిదని నాకైతే ఈరోజే చెప్పారండి. నాకు తెలియక ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నేను అలాగే కడిగేసుకుంటూ ఉన్నాను. మీరు ఎప్పుడు అలా చేయకండి.
నాకు కూడా లాస్ట్ వీకే తెలిసిందండి. ఇంకా అప్పటి నుంచి అయితే నేను తీను. ఇంకా అవ్వ దగ్గరికి కూడా అవ్వకైతే తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా నేను కూడా అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నానండి అవ్వకి. ఇంకా 9 కల్లా వ్రతం దగ్గరికి అయితే వెళ్ళాలి కదా, అందుకని హడావిడిగా పరిగిస్తూ ఉన్నానండి. వ్రతం దగ్గర వీడియో తీయటానికి పెద్దగా కుదరలేదండి నాకు. శివాలయంలో అయితే వీడియో తీయటానికి బాగా ఉంటుంది, స్వామివారు కూడా ఒప్పుకుంటారన్నమాట. విగ్రహాలు కూడా తీయొచ్చు. ఇక్కడ మహాలక్ష్మి అమ్మ గుళ్ళో అయితే స్వామివారు తినీరు అనమాట. అందుకని లాస్ట్లో అయితే అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము పెట్టుకున్న గాజులు, జాకెట్, ఇంకా కుంకుమ, పూజ చేసిన కుంకుమ, నిమ్మకాయలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకునే సమయంలో అయితే ఇలాగ చిన్న వీడియో తీశానండి. Thank you for watching Venkat Don.